చేసి చెప్తా ఎట్లుందన్నది.
మరొక్కసారి చూడు.
హలో, సండే స్పెషల్ ఏంటి మీ ఇంట్లో? మా డాడీ అయితే ఈరోజు కౌచు పిట్ట తెచ్చారు నా కోసం అని. నేను ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం ఈరోజు ట్రై చేస్తా. డాడీ వాళ్ళు తింటారు, నేనైతే ఫస్ట్ టైం. కొంచెం మీరు ఎవరైనా తింటే కామెంట్లో చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం తింటున్నా, టేస్ట్ చేస్తాను ఎలా ఉందో. ఇది కోడి చూసినట్టు ఉంది. బాగుంది, చికెన్ లాగా ఉంది. అదే నాటుకోడి చికెన్ ఎలా ఉంటుంది అలానే ఉంది. బాగుంది, టేస్టీ. కాకపోతే నేను ఎప్పుడు తినలేదు కదా. నిజంగానే బాగుంది, ట్రై చేయండి డెఫినెట్గా. Okay, bye.